అవని మీనాక్షినేమో హాస్పిటల్ నుంచి ఇంటికైతే తీసుకుని ఆటోలో వచ్చిందనమాట. ఇంట్లో గే గేట్ వైపు నుంచి ఇంట్లోకి వచ్చి ఫైల్స్ అన్నీ కూడా టేబుల్ మీద పెట్టి పల్లవిని చూడగానే తన మనసు తరుక్కుపోయి నీకు నేను అక్కలాంటి దాన్ని అని చెప్పేసి అని అంటూ ఉంటుందన్నమాట పల్లవితోని అవని. అలా అనేసరికి నీకు ఆ మాట అనడానికి అసలు సిగ్గుందా అని చెప్పేసి అయితే పల్లవి ఎదురుగా గట్టిగా అనేసింది అనమాట. ఆ మాటకి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోయింది అనమాట. పల్లవి ఏమో అవని నా తోటికోడలు కాబట్టి అక్క అని పిలవాల్సి వస్తుంది, అయినా నీ కూతురు నేను ఎందుకు అక్క అని పిలవాలి అయినా అని చెప్పేసి అయితే పల్లవి అంటుందన్నమాట. మీ భర్త ఎవరు అని చెప్ అడుగుతూ ఉంటుంటే చెప్పుకోలేకపోతున్నారు, బట్ మీకు పుట్టిన ఈ కూతురు అక్రమ సంతానమా అని చెప్పేసరికి ఒక్కసారిగా మీనాక్షి అయితే చాలా ఎర్ర చేసి అందరూ కూడా షాక్ అయ్యారనమాట. ఏంటి పల్లవి ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి. మళ్ళీ పల్లవి ఏమో అలాంటి దాన్ని నేను అక్క అని పిలవాలా అని చెప్పేసి అయితే చాలా చిరాగ్గా ముఖం పెట్టి అంటూ ఉందన్నమాట. అలా అనేసరికి ఒక్కసారిగా మీనాక్షి వచ్చి చెంప పగలగొట్టింది. అక్కడున్న పల్లవి అయితే చాలా కోపంతో తన మీద రగిలిపోతూ ఉంటుందన్నమాట. నన్ను ఎందుకు కొట్టింది ఈవిడ అని చెప్పేసి అయితే చాలా కోపంతో ముఖం పెట్టింది. If you like this video please subscribe to my channel.